హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో పచ్చి చింతకాయలతో పచ్చిపులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడైతే నేను కొన్ని పచ్చి చింతకాయలు తీసుకొని నీట్గా కడిగేసుకుంటున్నా. పచ్చి పులుసు కోసం అయితే ఒక గిన్నెలోకి వేసుకొని ఈ పచ్చి చింతకాయల్ని ఉడకబెట్టుకోవడం కోసం అయితే చింతకాయలు మునిగేంత వరకు ఇలా వాటర్ పోసుకొని బాగా ఉడికించుకోవాలి. చూడండి, చింతకాయలు అయితే మంచిగా ఉడికిపోయినాయి. చల్లారబెట్టేసుకుందాము. అవి చల్లారే లోపు అయితే పచ్చిపులుసులోకి ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకొని ఇలా కాల్చుకొని పచ్చిపులుసు చేసుకుంటే చాలా బాగుంటుందండి. మన ఊర్లో అయితే నిప్పుల పొయ్యి మీద నిప్పుల మీద వేసి కాల్చుకొని చేసుకుంటారు. ఇలా కాల్చుకొని చేసుకుంటే పచ్చిపులుసు అయితే చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు అయితే మంచిగా ఇలా కాలిపోయినాయి కదా, పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు పచ్చి చింతకాయలు అయితే చల్లారిపోయినాయి. మంచిగా ఇలా పులుసు కోసం ఇలా పిసుక్కోవాలి. చింతకాయలు ఇలా మంచిగా పిసుక్కొని ఈ చింతకాయలకి ఎంత చింతపులుసు వస్తుందో అంత చింతపులుసు తీసుకోవాలి. మంచిగా ఇలా విసికేసుకొని చేసుకోవాలి. ఇలా పోసుకోవాలి. పిప్పి అనేది ఏది రాకుండా నీట్గా ఇలా తీసుకోవాలి. నాకైతే ఒక అన్ని చింతకాయలకి ఇంత చింతపులుసు అనేది వచ్చిందండి. పుల్లగా కమ్మగా బాగుంటుంది ఇలా. ఇప్పుడు వీటిలోకి అయితే చింతపులుసులోకి ఇలా సన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని కొన్ని ఆనియన్స్ అయితే చేతులకు తీసుకొని ఇందాక మనం వేయించుకున్నాం కదా కాల్చుకున్న పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. అంటే దొడ్డుప్పు అంటారు కదా, దొడ్డుప్పు వేసుకొని ఈ పచ్చిమిర్చి ఆనియన్స్ ఈ ఉప్పు బాగా కలిసేలాగా పిసకాలి. పిసికితే ఆనియన్స్ ఈ పచ్చి పులుసులోకి పులుపుకి కారానికి ఆనియన్స్ మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా బాగా పిసకడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇలా మనం పిసుక్కొని ఈ పచ్చిమిర్చి వీటి ఆనియన్స్ తోటి ఇలానైనా పచ్చి పులుసు పోసుకొని తినొచ్చు. కాకపోతే మనం ఈరోజు కొంచెం తాలింపు కూడా పెట్టేసుకుందాం. ఇలా చాలా బాగుంటుంది పచ్చి పులుసు అయితే. మంచిగా ఇలా వేసుకొని చేసుకోండి. సీజన్లో వచ్చే పచ్చి చింతకాయలతో ఇలా పచ్చి పులుసు చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఉప్పు గిన్నె చూసుకొని మంచిగా దీంట్లోకి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు కోసం కొంచెం ఆయిల్ పోసుకొని కచ్చాబచ్చా దంచుకున్న ఒక నాలుగు ఎల్లిపాయలు వేసుకోండి. టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. రెండు ఎండుమిరపకాయలు వేసుకొని, కొంచెం జీలకర్ర వేసుకొని, రెండు కరివేపాకు రెబ్బలు వేసుకొని, కొంచెం పసుపు వేసుకుందాం. మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఫైనల్గా కొంచెం ఇంగు వేసుకుంటే టేస్ట్ స్మెల్ చాలా బాగుంటుంది. పోపు అయితే మంచిగా అయిపోయింది కదా. ఇప్పుడు దీ పచ్చిపులుసులోకి తాలింపు పెట్టేసుకుందాం. తాలింపు లేకున్నా చాలా టేస్ట్ ఉంటుంది, కానీ తాలింపుతో ఇంకొంచెం టేస్ట్ రెట్టింపు అవుతుందని ఇలా తాలింపు పెట్టేసుకుంటున్నాం. మన వెనకట అమ్మమ్మ నానమ్మలు అయితే తాలింపు లేకుండా అలా పచ్చిమిర్చి కాల్చుకొని ఆనియన్స్ ఉప్పు వేసుకొని పిసుక్కొని పచ్చి పులుసు తినేవాళ్ళంట. చాలా బాగుంటుంది అట్లా కూడా. ఫైనల్లీ టేస్టీ టేస్టీ పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది పచ్చి చింతకాయలతో. నేనైతే ఇలా చేసిన, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మంచిగా పచ్చి పులుసు పోసుకొని వేడి వేడి అన్నంలో ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? మరొక రెసిపీతో కలుద్దామా? బాయ్ అండి.